ఈ గుడి ఆవరణంలో చనిపోయిన వారిని ఇలాగే ఎత్తుకెళ్తున్నారు. అలాగే ఇక్కడ దహనం కూడా ఇలాగే చేస్తున్నారు.
ఇట్లా బంగారు పూతతో పూసినటువంటి పెద్ద నంది మనకు దర్శనమిస్తుంది అన్నట్టు. నేపాల్లో ఉన్నటువంటి pashupatinath temple మరో కాశీ అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ దహన సంస్కారాలు ఎక్కువ జరుగుతాయి అన్నట్టు. ఇక్కడ వెనక చూస్తున్నారు కదా, ఇట్లా చనిపోయిన వాళ్ళని ఎత్తుకుపోవడానికి ఇక్కడ నుంచే చేస్తారు అన్నట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పశుపతినాథ్ టెంపుల్ కి వెళ్ళబోతున్నాం. ఇక్కడ కాఠ్మాండ్లో చాలా ఫేమస్ టెంపుల్ అన్నట్టు. ఇక్కడ అవుపడుతుంది కదా మా వెనక ఉన్న హోటల్, ఇదే తీసుకున్నాం మేము, ఓం సహారా హోటల్ అన్నట్టు. అందులో ఫుడ్ కానీ బెడ్ కానీ పర్లేదు బాగున్నాయి. దాని ముందే వచ్చేసి టెంపుల్, ఎందుకంటే ఇక్కడ తీసుకుంటే అన్నిటికీ అవైలబుల్గా ఉన్నది. ఇంకోటి ఇక్కడ నుంచి చంద్రగిరి హిల్స్ ఉన్నాయి అన్నట్టు. అక్కడ కేబుల్ కార్స్. ఇప్పుడు మనకు నేపాల్ వచ్చినామంటే ఏంటిది, ఎవరెస్ట్, మంచు పర్వతాలు అవన్నీ అవపడాలి కాబట్టి నెక్స్ట్ అక్కడ కూడా వెళ్దాం. ఫస్ట్ అయితే ఇది pashupatinath temple,
temple ని విజిట్ చేసుకుందాం.
ఇది pashupatinath temple కి వెళ్ళే దారి అన్నట్టు. ఇది సెకండ్ దారి అన్నట్టు. ఇంకోటి ఇక వేరేది ఉన్నది, ఇక్కడ నుంచి దగ్గరనట, ఇక్కడ నుంచి వెళ్దాం ఫస్ట్. ఇది టెంపుల్. ఏమైంది,
నడుస్తానా నడుస్తానా
వెళ్దాం. ఇంకా లోపలికి వెళ్ళేసి ఎలా ఉంది ఏం కథ అనేది ప్రతిదీ మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాం. ఫస్ట్ అయితే లైక్ చేయండి మన వీడియోకి. ఇక పశుపతినాథ టెంపుల్కి అయితే చేరుకున్నాం. సో ఇక్కడ అంటే మమ్మల్ని ఒక వింత చూస్తారు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ లాంగ్వేజ్లో మాట్లాడితే వాళ్ళ లాంగ్వేజ్లో మనం రిప్లై ఇస్తున్నాం కాబట్టి అవును మీ అమ్మ వీడేంద్ర మన లాంగ్వేజ్లో మాట్లాడతారని అందరూ ఇట్లా చూస్తారు. మొత్తం ఇక్కడికి వచ్చినాం. కాకపోతే ఇక్కడ వీళ్ళ అంటే డిఫరెంట్గా ఉన్నది అన్నట్టు, మొత్తం ఒక చైనాకు వచ్చినట్టు.
అందరూ తెల్ల కోతులు లెక్క ఉన్నారు అన్నట్టు. సేమ్ తెల్ల కోతులే, ఒకరు మొహాలు ఒకరు సేమ్ సేమ్ ఉంటారు. కానీ లిప్స్టిక్ లేని బతకలేరు ఇక్కడ మాత్రం.
ఆ
లిప్స్టిక్ పక్కా పెట్టుకుంటారు. సత్య ముసలోళ్ళు కూడా లిప్స్టిక్ పెట్టుకుంటారు.
పండుకోతులు అని కాదు కానీ మంచిగా ఉన్నారు. వాళ్ళ ఫేస్ కట్లు మంచిగా రౌండ్ ఫేస్ కట్లు
కోతులు
మంచిగా ఉన్నారు. మనకు ఎంత ఎక్కడ చూసినా సేమ్ మొత్తం మన హిందూలాగానే ఇది ఉన్నది కదా వినాయకుడి టెంపుల్ అన్నట్టు. అది ఇగో మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్తాను. మనం టెంపుల్కి వెళ్ళే దారిలో ఫస్ట్ అయితే మనకు ఇగో ఇక్కడ ఉన్నాడు కదా వినాయకుడు, వినాయకుడు వస్తాడు అన్నట్టు. వినాయకుడి తర్వాత మనకి ఎప్పుడైనా పూజకు ఫస్ట్ వినాయకుడు ఉంటాడు కదా, సేమ్ ఇక్కడ కూడా సేమ్ అట్నే. ఇక్కడ ఉన్నది కదా ఇది ఈ బుద్ధుడు అన్నట్టు. కాకపోతే పైన నాగశేష అవి ఉన్నాయి కదా. ఇక ఎట్లా మనకు తెలుసు కదా విష్ణువు పదకొండో అవతారం బుద్ధుడు అది ఇది అని. అట్లా బాగున్నది ఎంట్రన్స్ లో. ఇంకా లోపలికి వెళ్దాం. ఇక వీళ్ళ కల్చర్ వచ్చేసి సేమ్ మన కల్చర్ లాగానే ఉంది. ఎందుకంటే ఎక్కువ శాతం ఇక్కడ హిందువులు ఉంటారు కాబట్టి సేమ్ టు సేమ్ ఏదో మన గుడికి వచ్చి పోయినట్టు ఉన్నది అంతే, ఏది కొత్తగా అనిపించలేదు. కాకపోతే ఇక్కడ మనుషులు మాత్రం మంచిగా ఉన్నారు, అది మంచిగా అనిపిస్తుంది.
తెల్లగున్నారు. అమ్మా
మంచిగా అనిపిస్తుంది, మంచిగా రెస్పాన్స్ చేస్తారు, మంచిగా చూసుకుంటారు. ఇంకా వేరే దగ్గర పోతే ఏ చెల్ చెల్ ఇద్దరు ఊదరు అది అట్లా ఇట్లా అంటారు అన్నట్టు. అట్లా ఏం లేదు, మంచిగా ఉన్నది.
చెప్తాను తెలియకపోతే.
ఆ, ఇవి వచ్చేసినాం మనం మెయిన్ టెంపుల్ దగ్గరికి. नेपाल में दो दो सौ लेने
ना तीन सौ पचास आएछ यो नरिवल त।
तीन सौ पचास
अँ यो नरिवल टाढेको छ नि, यसको एक सौ पचास।
सिर्फ नारियल का कोदी छ।
ल दुई सौ पचास तपाईँले भनिहाल्नु त्यही।
अरे यार ऐसे भन्नु छ।
ल ल ल तिन दुई सौ पचासवटा। अब जुत्ता नै खोल्नु खोल्नु नि पहिला हात सात धुनु भयो।
हाँ, जुत्ता खोल्नु।
अब दुईवटा लाने होइन, आएको नाम नाममा चढाउनु त्यो हात बाँके लागिरहेको छ, त्यही भएर खोल्नु भयो नि जुत्ता त।
రెండు వందల యాభై తీసుకున్నాం. सौ ना दस सौ नेपाली, ढाई सौ नेपाली।
अँ ढाई सौ नेपाली भयो क्या आफूले त्यसलाई मेरो सामान्य पसलै छ यहाँ। खोल्नु जुत्ता चप्पल है। बादमा आएको
ఇక్కడ చెప్పులు ఇప్పుకోమని చెప్తాళ్ళు, మేము చూసుకుంటామని చెప్తాళ్ళు.
मठ मन्दिरमा आएर जुत्ता चप्पल खान्छ, हामी खाँदैनौँ। त्यो झन् आफ्नो नाममा त घर कसले दियो कसले दिएन
चेंज छ छैन? छ।
పూజ సామాగ్రి మొత్తానికైతే మా చేతికి అందించేసిళ్ళు, మేము తీసేసుకున్నాం.
నేపాలీ అంటే రెండు వందల యాభై రూపాయలు అన్నట్టు. ఇవి ఉన్నాయి కదా కొబ్బరికాయ, ఇక్కడ ఎంత ఈ కొబ్బరికాయ చాలా రేట్ అన్నట్టు. అలాగే రుద్రాక్ష ఇవైతే కంపల్సరీ అన్నట్టు. ఓ ఈ రుద్రాక్ష ఉన్నాయి కదా, రుద్రాక్ష ఇది ఒరిజినల్ రుద్రాక్ష అన్నట్టు. ఇక్కడ ఈ కొబ్బరికాయ ఇది తీసుకొని మనం మందిర్ లోపలికి వెళ్దాం. ఇగో మేము పూజ సామాన్ తీసుకొని ఇక్కడ ఉన్నది శివుడు అన్నట్టు, శివునికి సంబంధించిన ఇగో రుద్రాక్ష మెయిన్ అన్నట్టు. ఇగో ఇది రుద్రాక్ష మెయిన్, అవి తీసుకొని మేము వెళ్తాను. రష్ కూడా బాగానే ఉన్నది ఇక్కడ.
ఫుల్ రష్ ఉన్నది.
మనం ఎక్కడ ఎక్కువ మన ఇండియాలోనే చూసాం కదా ఇలాంటి రష్, ఇక్కడ నేపాల్లో కూడా చూస్తున్నాం. ఇక్కడ కూడా కొలువై ఉన్నది మన భోలేనాథ్ శివుడు అన్నట్టు.
శివుడు ఎస్
ఆ, ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్తున్నాం.
లోపలికి వెళ్తున్నాం.
ఇగో
మేబీ లోపల కెమెరా అలా ఉందో లేదో తెలియదు కానీ
ఇది మెయిన్ ఎంట్రన్స్ దారి అన్నట్టు. ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్తున్నాం.
ఇదే చూసుకున్నట్టయితే టెంపుల్ సరౌండింగ్స్ అన్నట్టు ఇలా ఉంది.
ఫస్ట్ ఎంట్రన్స్ లోనే మన శివుడు ఉన్నాడు కదా, శివుడు మనకు దర్శనం ఇస్తాడు అన్నట్టు. ఇగో ఇది
ఎస్
ఇగో ఇట్లా కొత్తగా ఉన్నది, కొత్తగా చూస్తున్నాం అసలు చుట్టూ ఇది.
ఎస్ చుట్టూ ఇలా కట్టిల్లు అన్నట్టు ఒకసారి చూడండి, బాగుంది.
ఉమ్.
అంటే డిఫరెంట్గా.
ఇగో అలాగే సెకండ్ స్టెప్ వచ్చేసి దాని సైడ్కే ఇగో ఇలా ఉంటది అన్నట్టు మందిరం. ఇగో ఇలా చాలా అంటే చాలా పురాతనమైన టెంపుల్ అన్నట్టు ఇది. ఇగో ఇలా ఉంటది.
ఓ శివుడికి సంబంధించిన మన ఇండియాలో ఎంత కేదార్నాథ్, అమర్నాథ్ అవి ఎంత ఫేమస్ నేపాల్లో ఉన్నటువంటి ఈ pashupatinath temple, Pashupatinath అంటారు అన్నట్టు, ఇక్కడ కూడా అంత ఫేమస్ అన్నట్టు. ఓ ఇక్కడ మెయిన్ టెంపుల్ కి అయితే వెళ్తున్నాం. ఓ మెయిన్ టెంపుల్ వచ్చేసి ఓ ఇలా ఉంటది. Hi hi. ఓ main temple ఓ ఇలా ఉంటది అన్నట్టు మొత్తం.
ఓ డ్యాన్స్ డ్యాన్స్ వేస్తారు చూడు.
ఓ శివయ్యను దర్శించుకుంటున్నాం మేము మనం మొత్తం మీద. ఓ మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇది. ఎంత మన టెంపుల్ మొత్తం ఇట్లా గోపురాలు లాగా ఉంటాయి కదా, ఇక్కడ ఆ టెంపుల్ గోపురం అయితే డిఫరెంట్ గా ఉంటది మంచిగా. ఓ ఇక్కడ వచ్చేసి శివుడు అన్నట్టు ఇక. pashupatinath temple కి వెళ్తున్నాం.
ఎస్,
ఓ చనిపోయిన వారి ఆత్మలు శాంతించాలని ఓ ఇలా చేస్తున్నారు. అసలు నేనైతే ఇండియాలో ఉన్నట్టే అనిపిస్తుంది. బాగున్నది అసలు ఇక్కడ టెంపుల్ దగ్గర.
వ్యూ మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అసలు. ఎన్ని పావురాలు ఉన్నాయో చూడండి, ఒక చోట చూస్తే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతాను నేను అసలు.
సో అలాగే ఈ పశుపతినాథ్ టెంపుల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ ఘాట్ అన్నట్టు. అంటే దహనం చేస్తారు అన్నట్టు. ఇక్కడ కాశీలో ఎలా ఉందో ఇక్కడ కూడా దహనం చేసేది ఇక్కడ ఉన్నది అన్నట్టు, ఫేమస్ అన్నట్టు. సో ఇక్కడ అయితే డైరెక్ట్ స్వర్గానికి పోతారు అనేది నమ్మకం అన్నట్టు. అంటే మన నరకానికి దారులు అన్నీ ఒకటేసారి మూసుకుపోతాయి, డైరెక్ట్ స్వర్గానికి వెళ్తామని ఇక్కడ భక్తుల విశ్వాసం అన్నట్టు. ఇక్కడ మొత్తం దహనాలు చేసేటువంటి అక్కడ నది ఉన్నది, ఆ ఘాట్ ఉన్నది, అక్కడికి వెళ్ళి కూడా చూపెడతా. ఓకే వెళ్దాం. జై భోలేనాథ్. వీళ్ళంతా ఫారినర్స్ అన్నట్టు.
నేపాల్లో ఈ నది పొడవుతున ఎక్కడ చూసుకున్నా కానీ ఓ ఇలా దహన సంస్కారాలు అనేటివి చేస్తారు అన్నట్టు. ఇప్పుడు ఇటు చూస్తున్నారు కదా, ఈ నదికి ఇటు సైడ్ కూడా ఈ నదికి ఇటు సైడ్ కూడా ఇగో ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు కదా. ఇక్కడ నది పొడవుతున ఇలాగే చేస్తారు అన్నట్టు. అలాగే పిండ ప్రదానాలు కూడా ఇక్కడ చేస్తారు.
నేపాల్లో ఉన్నటువంటి pashupatinath temple మరో కాశీ అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ దహన సంస్కారాలు ఎక్కువ జరుగుతాయి అన్నట్టు. ఇక్కడ వెనక చూస్తున్నారు కదా, ఇట్లా చనిపోయిన వాళ్ళని ఎత్తుకుపోవడానికి ఇక్కడి నుంచే చేస్తారు అన్నట్టు. ఇది మరో కాశీ అని కూడా అంటారు అన్నట్టు. ఓ ప్రతిదీ ఇట్లా పైకి ఎక్కుతా అంటే ఇంకా ఉంటూనే ఉంటాయి. ఓ ప్రతి దాంట్లో శివుడు అంటే శివలింగం ఉంటుంది అన్నట్టు ప్రతి దాంట్లో. అలాగే ఇక్కడ ఉన్నది కదా, దీంట్లో నేను చూపెడతా.
బాగున్నాయి. ఎక్కువ ఇక్కడ దహన సంస్కారాలు అనేటివి ఎక్కువ చేస్తారు అన్నట్టు. ఇట్లున్నాయి కదా శివుడు ప్రతి దాంట్లో ఇక్కడ నుంచి చాలా అంటే చాలా ఉంటాయి ఇలాంటి, ప్రతి దాంట్లో శివుడు కొలువై ఉంటాడు అన్నట్టు. అలాగే ఇటు ఉన్నది కదా, ఇది దహన సంస్కారాలు చేసే ఘాట్ అన్నట్టు. ఇది మన కాశీలో ఎట్లుంటది కాశీ ఘాట్ అంటారు కదా, ఇక్కడ నేపాల్లో ఉన్నటువంటి ఇది కాశీ ఘాట్ అన్నట్టు. ఇది ఇక్కడ చాలా ఫేమస్ అన్నట్టు. ఇప్పుడు అది ఉన్నది కదా, అది మెయిన్ టెంపుల్ అన్నట్టు. మెయిన్ టెంపుల్లో కెమెరా అలో లేదు, మేము తీసుకుపోయినాం కానీ మళ్ళీ పోలీస్ వాళ్ళు తీసుకొని అవి డిలీట్ చేసి మొత్తం. ఇక అందుకే ఇటు ఇంకా out side temple out side వచ్చి మీకు చూపెడతాను. ఒక టెంపుల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. టెంపుల్లో మనం వెళ్ళగానే ఫస్ట్ నంది ఎంత మొత్తం ఇట్లా బంగారు పూతతో పూసినటువంటి పెద్ద నంది మనకు దర్శనమిస్తుంది అన్నట్టు. లోపలికి పోయిన తర్వాత ఎంత చతుర్ముఖాలు అంటే నాలుగు ముఖాలతో ఉన్న శివుడు మనకు లోపల దర్శనమిస్తాడు అన్నట్టు. చాలా బాగున్నది, మీరు వస్తే విజిట్ చేయండి, చాలా బాగున్నది. ఇంకా ఏమేమి విషయాలు విశేషాలు ఉన్నాయో ప్రతిదీ మీకు చూపిస్తూ ఉంటాం. Okay, let's go. ఇక మొత్తానికైతే మంచిగా దేవుని దయ వల్ల పశుపతినాథ్ దర్శనాన్ని చేసుకున్నాం మేము. చేసుకుని ఇక మేము వెళ్ళిపోతున్నాం. ఇగో ఇక్కడ గుర్తుగా ఒక ఫోటో అయితే మేము తీసుకున్నాం.
ఒక ఫోటో కూడా తీసుకున్నాం అన్నట్టు మేము.
ఫోటో తీసుకున్నాం.
ఎక్కడ వచ్చినా ఒక మెమరబుల్ గా ఒక ఫోటో గుర్తుండాలి కాబట్టి ఒక ఫోటో తీసేసుకున్నాం. చాలా బాగా తీసిళ్ళు, బాగుంది.
ఇక్కడ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్దాం, అక్కడికి వెళ్ళి కూడా అక్కడ చూపెడదాం ఇంకా ఫేమస్ ఏంటి ఉన్నాయి కాఠ్మాండ్లో. ఓకే చల్.
ఓకే వెళ్దాం.